हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना चैनल का प्लीज सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కాన్సెప్ట్ వచ్చేసి మనకు బక్రీద్ పండుగ దగ్గరకు వస్తుంది. సో ఇది బక్రీద్ కోసంగా పెంచే పొట్టేలు అనమాట. సో ఒక్కొక్కటి 70 కేజీలు, 80 కేజీలు అలా ఉన్నాయి పొట్టేళ్ళు. Nellore judipi ఉన్నాయి, అలాగే గుంటూరు జాతి ఉన్నాయి, మార్చల్లో ఈ మూడు పెట్టున్నారు. అలాగే కింద ఒకటి చూడొచ్చు మీరు, బన్నూరు జాతిది. సో చాలా అందంగా ఉంది పొట్టేళ్ళు వచ్చేసి. దీని పేరు బన్ను అంట, బన్ను అనేసి పేరు పెట్టున్నారు, బండూర్. సో అలాగే సోజాత్ జాతి మేకలు అనేవి ఉన్నాయి. అలాగే ఆవులు కూడా మన ఫామ్ లో అనేటివి ఇక్కడ ఉన్నాయి. సో మెయిన్ గా ఈ పొట్టేళ్ల విషయానికి వచ్చేటప్పటికి ఇది 40 అడుగుల షెడ్ అనేది ఏదైతే ఉందో ఈ షెడ్ లో ఉన్నాయి. సో కింద ఫ్లోరింగ్ వేస్తున్నారు, దాని గురించి మాట్లాడుకుందాం. అలాగే ఈ ఎలివేటెడ్ షెడ్ గురించి ఏదైతే ఉందో చెక్కలు, ఈ చెక్కలు మనకు 4 అడుగులు ఉండాలా, 5 అడుగులు ఉండాలా, 6 అడుగులు ఉండాలా అనేసి రూల్ ఏం లేదు. మనకి ఎంత కంఫర్టబుల్ ఉంటే అలా చేసుకోవచ్చు. ఇక్కడ ఏటవాలుగా చేస్తున్నారు, 1.5 ఫీట్, 1.5 అడుగుల దూరంలో అనేది, 1.5 అడుగుల ఎత్తులో అనేది వీళ్ళు చెక్కలు పెట్టున్నారు. 40 కేజీలు, 80 కేజీలు దాకా ఒక్కొక్క పొట్టేళ్ళు ఉంటుంది. అవి నిలబడి ఉన్నాయి వాటి మీద. సో కొద్దిగా ఏటవాలుగా ఉన్నాయి. ఇది నాకు కూడా కొద్దిగా అడగాలనిపిస్తుంది. సో 40 అడుగులు ఉందన్నమాట. సో పొట్టేళ్ళు అన్ని చాలా మంచి సైజులో ఉన్నాయి, అందంగా ఉన్నాయి పొట్టేళ్ళు. ఒకసారి చూద్దాం. అలాగే బ్రదర్ వీలైతే ఆయన్ని మాట్లాడడానికి ట్రై చేద్దాం. ఫస్ట్ బ్యాచ్ కాబట్టి వస్తారో లేదో తెలియదు. రాకపోతే ఎవరైతే ఫామ్ పెట్టించారో వాళ్ళ చేత, అంటే ఇంట్రెస్ట్ ఉంది ఆ షెడ్ ఎలా కట్టుకోవాలా, ఏం కట్టాలా, ఎలా చెక్కలు తెచ్చుకోవాలా, ఏం మందులు వేసుకోవాలా, మొత్తం గైడెన్స్ ఆయన ఇస్తున్నారనమాట. ఆయనతోటి మాట్లాడించడానికి ట్రై చేద్దాం షెడ్ గురించి. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం పొట్టేళ్ళన్నీ ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం అనేది. సో ఇది అడ్రస్, లొకేషన్ ఎక్కడ అనేది బ్రదర్ తోటి మనం మాట్లాడేద్దాం. సో కింద ఫ్లోరింగ్ వేస్తున్నారు. అలాగే మీరు చూడొచ్చు 1.5 ఫీట్ లో మనకు ఇది స్టేర్ కట్టేస్తున్నారు అనమాట. కొద్దిగా క్రాస్ గా ఉంది, ఏటో వాళ్ళుగా మీరు చూడొచ్చు. వాటి గురించి అన్నిటి గురించి మాట్లాడదాం. సో పొట్టేళ్ళు మీరు చూడండి పైన నుంచి ఎలా ఉన్నాయో. సో Nellore judipi ఉన్నాయి, 2 తోతాపరి బ్రీడ్ క్రాస్ బ్రీడ్ లో ఉన్నాయి. సో ఈ వరుసలోకి వచ్చేటప్పటికి మార్చల్లా జాతికి సంబంధించిన పొట్టేలు ఒకటి ఉంది, అలాగే గుంటూరు జాతికి సంబంధించిన పొట్టేలు ఉన్నాయి. చాలా బాగున్నాయి, అందంగా ఉన్నాయి పొట్టేలు, రంగులు అవన్నీ కూడా. సో ఎంత లైవ్ వెయిట్ లో ఉన్నాయి, వాటి ధర ఎంత పోతుంది, సో ఎన్నేళ్లుగా చేస్తున్నారు అనేది ఒకసారి కాన్సెప్ట్ మాట్లాడదాం. సో నమస్తే అన్న,
నమస్కారం అన్న.
ఏం పేరు అన్నారన్న?
వినయ్,
వినయ్ గారు. మనం అడ్రస్ ఎక్కడున్నాం అనేది ఒకసారి చెప్పండి అన్న.
చిత్తూరు జిల్లా యాదమరి మండలం, చెన్నారెడ్డిపల్లి.
యాదమరి మండలం, చెన్నారెడ్డిపల్లి విలేజ్. సో ఇది మీకు ఈ పొట్టేళ్ళు, గొర్రెలు, కోళ్ళు అంటే ఇంట్రెస్ట్ అనేసి మీకు విన్నాను.
ఇంట్రెస్ట్గానే
స్టార్టింగ్ బ్యాచ్ ఇంత పెద్ద పొట్టేళ్ళు అంటే ఈ బక్రీద్ కాన్సెప్ట్ కి ఎందుకు వెళ్ళిపోయారన్న?
బక్రీద్ వెళ్ళాల్సి వచ్చింది.
సో అంటే చిన్న పొట్టేళ్ళు తీసుకుని రావడం, పిల్లలు తీసుకుని రావడం, పెంచుకోవడం అలాంటిది ఉంటది. సో మీకు ఒకేసారిగా ఇంత పెద్ద పొట్టేళ్ళు చేయాలని
ఇంకా బక్రీద్ దగ్గరగా ఉంది కాబట్టి, సో ఇంకా 1.5 మంత్ ఉంది కాబట్టి కొంచెం పెద్దవి తీసుకొని వచ్చాము.
సో మీకు ఇన్స్పైర్ అంటే ఈ పెద్ద సైజ్ పొట్టేళ్ళు పెట్టాలనేది మీకు ఐడియా ఏందన్నా?
ఉమాపతి.
ఉమాపతి అన్న. ఇక్కడ నుంచి ఎంత కిలోమీటర్ ఉంటుందా ఉమాపతి అన్న?
ఉమాపతి అన్న 4 kilometers, 3 kilometers to 4 kilometers.
4 kilometers. So ఆయన దగ్గరికి వెళ్తూ వస్తూ చేసుకున్నారు.
అవును. అవును,
సో ఇప్పుడు ఎన్ని పొట్టేళ్ళు ఉన్నాయన్న మొత్తం ఇవి?
మొత్తం 20 ఉన్నాయి.
సో దీంట్లో రెండు రకాల బ్రీడ్ గా కనిపిస్తున్నట్టున్నాయి కదా, ఏ ఏ జాతులు పెట్టుకున్నారు?
అవునవును అవును. మామూలు పొటేళ్ళు,
Nellore జుడిపిది,
మాచర్లా ఉన్నాయి,
మార్చల్లా, ఆ గుంటూరు జాతి, ఈ మూడు జాతులు పెట్టుకుని ఉన్నారు.
గుంటూరు, 3 జాతులు. అవును.
సో ఈ షెడ్ ఇక్కడ మీరు ఇది చేస్తున్నారు కదా, ఇది పొడుగు వెడల్పు ఎంత ఉందన్న? ఇది
అంటే ఇది 40కి 20 ఉన్నాయి.
40కి 20లో 20 పొట్టేళ్ళు పెట్టున్నారు.
అవును
సో కింద ఫ్లోరింగ్ వేసేస్తున్నారు ఇది.
అవును, ఫ్లోరింగ్ వేసి ఫ్యాన్స్ వేసాము.
సో ఇక్కడ అదే అనబోతున్నాను నేను. ఇంతకు ముందు నేను రెండు షెడ్లో నిలబడితే కొద్దిగా వేడిగా ఉండింది.
అవును
ఇది ఇక్కడికి వచ్చాక ఫ్యాన్లు ప్లస్ ఇది కొద్దిగా చల్లంగానే ఉంది.
అవును, చల్లగా ఉంటుందనే ఫ్యాన్స్ పెట్టాము. హైటెక్.
హైట్ కూడా పాయింట్, అది హైట్ కూడా ఎత్తులో ఉంచుకున్నారు. సో ఇది మీకు ఆల్రెడీ ఉండింది కాబట్టి మీకు ఖర్చు రాదు. ఒకవేళ ఇంత ఈ రకంగా పొట్టేళ్ళు పెట్టుకునేసి ఇలాగా ఒక చిన్న షెడ్ కట్టుకోవాలంటే ఎంతవరకు ఖర్చు అవ్వచ్చన్న?
ఇంకా ఒక 4 లక్షల దాకా అయిపోతుంది, ఈజీగా అయిపోతుంది.
ఈజీగా 4 లక్షల దాకా అయిపోతుంది సింపుల్ గా కట్టాలన్నా కానీ.
అవును, సింపుల్గా అన్న అయిపోతుంది.
సో ఈ చెక్కలు అనేది మీరు రెడీ చేయించుకున్నారా లేదా రెడీమేడ్ లో దొరుకుతున్నాయి అవి?
రెడీ చేపించుకున్నాము. ఇది వద్దు, తైలం చెక్కలు తెప్పించి, వీకోట నుంచి తైలం చెక్కలు తెప్పించి రెడీ చేపించాము.
మీరే అంటే వుడ్ తెప్పించుకునేసి సో మీరు ఓన్ గా రెడీ చేస్తున్నారు.
ఇక్కడే ఓన్గా రెడీ చేపించాము.
ఇది నార్మల్గా ఏమన్నా 4x4 size.
4x4, 4x4 size. అవును,
సో 70-80 కేజీలు ఉన్నా ఏం పెద్దగా ఇబ్బంది లేదు దానికి.
ఏం కాదు, ఏం కాదు.
సో సందు ఎంత పెడుతున్నారు నా ఇది?
1 ఇంచ్ కన్నా తక్కువే పెట్టామన్నమాట, తక్కువే పెట్టాము.
1 ఇంచ్ కంటే కొద్దిగా తక్కువగానే పెట్టుకోవాలా. సో ఈ చెక్కలు షెడ్ మొత్తం కలుపుకుంటే మీరు ఇందాక 4 లక్షలు చెప్పారా?
4 లక్షలు అవును అయింది.
చిన్నపాటిగా షెడ్ పెట్టారు. సో కింద ఫ్లోరింగ్ వేసేస్తున్నారు.
అవును, క్లీనింగ్ ఒక 10 డేస్కి ఒకసారి చేస్తున్నాం క్లీనింగ్.
సో క్లీనింగ్ అనేది ఎన్ని రోజులకి? 10 డేస్కి. మీకు 20 ఉన్నారు కాబట్టి తొందరగా తీసేస్తున్నారు.
10 days.
నేను చూసిన వాళ్ళైతే 3 నెలలు 8 నెలలు కూడా తీసేవాళ్ళు లేరు.
అవును, మేము 10-15 డేస్కి క్లీన్ చేస్తాం,
10-15 డేస్కి ఒకసారి క్లీనింగ్ అయిపోతుంది.
క్లీన్ చేస్తాం.
సో ఆవులు గేదెలు అవి చేసుకోవడం వేరు. ఈ పొట్టేళ్ళు ఇలాగా 70 కేజీలు 80 కేజీలు చేయాలంటే దీనికి
ఆవుల్లో శ్రమ ఎక్కువ ఉందనేసి ఇందులోకి వచ్చామన్నమాట. సో
గడ్డి ఏం రకాలు ఇస్తున్నారు వాటికి?
గడ్డి మధ్య శనగ తీగలు అండ్ సూపర్ నేపియర్ ఇస్తున్నామండి.
దానాలు వచ్చేటప్పటికి ఆయన ఫార్ములానే యూస్ చేస్తున్నారా?
దానాలు మధ్యాహ్నము వాటర్ పెడతాము. వాటర్లో కూడా మొక్కజొన్న పిండి, గానిగ పిండి నీళ్ళు అలా పెడతా ఉన్నాము. ఇంకా మార్నింగ్ నైట్ వచ్చి గోధుమ తవుడు, మిక్స్డ్ ఫీడ్, బుడ్డ శనగల పొట్టు అవన్నీ కలిపి పెడుతున్నాం గట్టిగా.
సో మిక్సెడ్ చేసి పెడతా ఉన్నారు.
అవును
సో బక్రీద్ ఇప్పుడు దగ్గరలోకి వచ్చేసింది, మార్కెటింగ్ అనేది చేస్తున్నారు.
అవును
సో ఈ సంవత్సరం కూడా మనకి ఇక్కడ కనిపిస్తున్న పెద్ద పొట్టేళ్ళు ఉన్నాయి.
అవును,
ఫామ్ లో పెద్ద పొట్టేళ్ళు అంటే ఎన్ని ఉన్నాయినా, అంటే హెవీ సైజ్ లో ఉండేటివి.
హెవీ సైజులో 10 దాకా ఉన్నాయండి.
ఎంత లైవ్ మీ అంచనా మాక్సిమం ఎంత లైవ్ వెయిట్ ఉండొచ్చు?
లైవ్ వెయిట్ 70 to 80 కేజీలు ఉండొచ్చు.
70-80 కేజీలు ఉంటుంది.
చాలా మంది 70 కేజీలు రాదు, 100 కేజీలు రాదు పొట్టేళ్ళు అలాని ఊరికనే చెప్తా ఉంటారు అనేసి చెప్తారు.
వస్తాయి.
సో మీరు ఫస్ట్ బ్యాచ్ కదా, మీరు 70 కేజీలు అనేసరి నేను అనుకునేది ఏంటంటే కొద్దిగా ఇంట్రెస్ట్ ఉంటుంది
ప్రాపర్గా ఫుడ్ ఇస్తే ఖచ్చితంగా వస్తుంది, ఇది వస్తుంది.
ఖచ్చితంగా వస్తుంది. మీరు కాటా చెక్ చేస్తూ ఉంటారు అప్పుడు ఎప్పుడు?
అప్పుడప్పుడు చెక్ చేస్తాం.
సో అదే నేను అడుగుపోయింది, అంటే కొత్త వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, ఇది పెరిగిందా ఈ వారమా లేదా అని చెక్ చేస్తూ ఉంటారు కదా.
అప్పుడప్పుడు చెక్ చేస్తాం కానీ రెగ్యులర్గా చెక్ చేయం.
10 పొట్టేళ్ళు వచ్చేసి ఒక 80 కేజీలు దాకా ఉన్నాయి, మిగతా పొట్టేళ్ళని కొద్దిగా తక్కువ.
అవును, కొంచెం చిన్న చిన్నగా ఉన్నాయి.
సో ఈ మార్చల్లో అవి మీరు అక్కడికి వెళ్ళి తెచ్చారనా గుంటూరులో?
లేదు, వేరే ఇంకా దగ్గరగా ఉన్నాయి కాబట్టి మేము వేరే వాళ్ళ దగ్గర నుంచి కొనుక్కొని వచ్చాము.
సో వేరే వాళ్ళ దగ్గర నుంచి కొన్నారు. అది కూడా చాలా అందంగా కనిపిస్తున్నాయి పొట్టేళ్ళు.
అవును.
కొన్ని పొట్టేళ్ళు ఇప్పి చూపించడానికి ట్రై చేద్దాం మనం, అంటే ఏ సైజులో ఉన్నాయి, హెవీ సైజులో ఉన్నాయి.
ఓకే.
నా ఇక్కడి నుంచి కొద్దిగా మీరు ఆ 10 పొట్టేళ్ళు ఏవో ఒకసారి చూపిస్తారన్నా?
ఇది
ఇది ఎదురుగా ఉండేదా?
ఇది ఇది
ఒక్క నిమిషం. సో ఇది Nellore judipi అవతల ఉండేది.
అవును, Nellore judipi.
So heavy size లోనే వచ్చేస్తుంది అది కూడా. సో దాంతోపాటు ఇంకొకటి ఏది ఉందన్నా?
ఇది ఉంది.
సో ఇది కూడా చాలా హెవీ సైజ్ లో ఉంది. దీనికంటే మాట్లాడే ముందు అది ట్రేస్ మాట్లాడుకుందాం ఒకసారి.
ట్రేసు నేను ఇది చిత్తూరులో తీసుకొని వచ్చాను అనమాట.
నా ఫీడర్స్ విషయానికి వచ్చేటప్పటికి నేను ఇందాకటి నుంచి గమనిస్తూ మాట్లాడదాం అనుకుంటున్నా, మర్చిపోయినా. నార్మల్ గా ఇది స్టాండ్ చేపించేస్తున్నారు. ఆ లోపల ఉండేది రేఖ ఏందన్నా ఇది నైలానా?
నైలాన్ షీట్ ఇది, నైలాన్ షీట్ గేట్స్ వాడేది నైలాన్ షీట్స్ ఇవి.
ఈ గేట్లకి వాటికి యూస్ చేస్తారు.
సో ఇది చిత్తూరులో తీసుకొని వచ్చాం మేము.
ఇది ఏం డ్యామేజ్ అవ్వటం లేదు, అంటే పెద్ద పొట్టేళ్ళు కదా.
డ్యామేజ్ ఏం అవ్వట్లేదు, బాగుంది.
ఈ పైప్ ఏందన్నా ఇది కూడా సేఫ్టీగా వేసినట్టున్నారు.
ఇది సేఫ్టీ ప్లాస్టిక్ పైప్ ఇది.
ప్లాస్టిక్ పైప్ మనకు కరెంట్ పైప్ వేస్తున్నారు.
అవును, 2 ఇంచ్ పైప్, 2 ఇంచ్ పైప్ వేసాను.
అది దీన్ని కొట్టుకోకుండా చేయకుండా యాంగ్లర్ పైన వేస్తున్నారు. చాలా పర్ఫెక్ట్ గానే. అదే నేను ఇందాక వచ్చిన కాడి నుంచి అదే గమనిస్తున్నా. అంటే దీనికంటే చిన్న సైజ్ పొట్టేళ్ళు తెచ్చినప్పుడు ఆ ఫీడ్ అందుతుందా వాటికి?
కొంచెం చెక్కలు హైట్ లేపుకోవాలంటాం,
అచ్చా, అది చిన్న పొట్టేళ్ళు వచ్చినప్పుడు కింద నుంచి హైట్ పెంచేస్తారు.
హైట్ పెంచుకుంటాము,
సో పెద్దదయ్యే కొద్దీ దాన్ని కిందకి దించేస్తా ఉంటారు.
డౌన్ చేస్తాం అన్నమాట.
ఓకే, ఈ రెండు పొట్టేళ్ళు అయిపోయినా ఇంకా మూడో చూద్దాం.
సో
ఏది ఉందన్నా పెద్ద పొట్టేళ్ళు అంటే మన ఫామ్
ఇది కూడా 60-70 దాకా వస్తుంది.
ఇది కూడా 70 kgs దాకా వచ్చేస్తుంది లైవ్ వెయిట్ వచ్చేసి.
ఇక్కడ ఇంక ఇది ఉంది,
సో ఇది కూడా జుడిపి పొట్టేళ్ళు, Nellore judipi.
ఇది కూడా ఉంది,
ఒకసారి ఇటు తిప్పుదామన్నా వెనకాల నుంచే కనిపిస్తుంది అది. సో ఈ పొట్టేళ్ళు వచ్చేసి ఇది కూడా 70-80 kgs దాకా ఉంది మనకి, 60-70.
78 kgs వస్తుంది. సో ఇది కూడా ఉంది మనకు.
ఇదేనా? ఇది చాలా బాగుంది, ఇది అందంగా కనిపిస్తుంది.
చాలా బాగుంది ఇది.
ఒక ఫోటో తీసుకుందాం దీన్ని ఇట్టే. సో చాలా బాగుంది. ఇది పల్లాలోకి వస్తుంది, కొమ్ము వాటం దీనికి అందంగా వచ్చేసింది. కొద్దిగా చేతి అన్న, చేతి అన్న. సో ఇది
ఇది కూడా 60-70 60 దాకా వస్తుంది.
60 దాకా ఉంటుంది ఇది కూడా. దీన్ని లేపుదాం. ఇంకొకటి ఏది ఉందా? ఇంకా ఏది ఉంది?
ఇంకా ఇది కూడా ఉంది.
ఇది గుంటూరుది. ఈ గుంటూరు జాతి ఇది పెద్ద కొమ్ములది వచ్చేసింది, చాలా పెద్ద కొమ్ములు ఉన్నాయి. ఇది మంచి సైజులో ఉంది.
అవును,
ఇది కూడా 70 kgs అనేది వచ్చేస్తుంది లైవ్ వెయిట్. ఇంకేమున్నాయి ఇవి?
ఇంకా ఇది కూడా 60 దాకా రావచ్చు, 50 to 60 దాకా.
50 నుంచి 60 మధ్యలో ఉంటుంది ఇది.
అవును.
సో మార్కెట్ ఎలా ఉంది అనుకుంటున్నారా మీరు? అంటే పెంచడం ఒక ఎత్తు, మార్కెట్ ఎలా ఉంది?
మార్కెటింగ్ ఇంకా కొత్త కాబట్టి చూడాలి ఇంకా మార్కెటింగ్.
సో మీరు చూశారు కదా బయట ఫార్మ్స్ లో ఈ పెద్ద పొట్టేలు ఇక్కడ కొన్ని ఉన్నాయి ఫార్మ్స్.
అవును, చూసాం.
మీరు చూసింది ఎక్కువ ప్రైస్ అంటే ఎంత కమ్ముడిపోయిందన్న ఇక్కడ?
1 lakh 1.5 lakh Umapathi దగ్గర చూసాం మేము.
1, 1.5 దాకా కూడా ఈ సంవత్సరం పోయిందా?
చూసాం
లాస్ట్ ఇయర్ది.
Last year.
So చూద్దాం ఉన్నా, మీరు అనుకున్న టార్గెట్ కి రీచ్ అవ్వాలని అనుకుందాం.
అవును.
సో ఈ కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ స్క్రీన్ మీద కనిపించేది ఉమాపతిది, మీది కాదు.
అవును, ఉమాపతి అయితే మాట్లాడాను.
సో ఆయనతోనే మాట్లాడాలా, మీరు పెంచారు, అమ్మేది చేసేది అంతా ఆయన.
ఆయనతోనే మాట్లాడండి. ఆయనతో
సో మీరు అంటే మీకు పని వల్ల నెంబర్, సో ఫాదర్ ఆయన చూసుకుంటా ఉంటారు.
మా ఫాదర్ ఉన్నారు, సో చూసుకుంటారు.
సో మొత్తం పని అంతా ఆయన పని చేసుకుంటా ఉంటే ఆ మార్కెటింగ్ మొత్తం ఉమాపతి చూసుకుంటారు.
ఉమాపతి చేస్తారు.
సో మీరు ఇక్కడ వీటిని సెలక్షన్ చేసి తీసుకుని రావడం వరకు మీ పని, వీటిని డైలీ మెయింటెనెన్స్ చేసుకుంటూ చూసుకుంటారు.
అవును, అంతే.
సో మంచిదన్నా, మీరు అనుకున్న టార్గెట్ మీరు రీచ్ అవ్వాలనేసి కోరుకుంటాను. సోజాత్ మేకలు కూడా చాలా బాగున్నాయి.
అవునండి, మా దగ్గర ఇప్పుడు 5-6 ఇయర్స్గా ఉన్నాయి అవి.
5-6 ఇయర్
అవి అలా వదిలేస్తుంటే సాయంత్రం కొంచెం రిలీఫ్ అన్నమాట. అలా చూస్తూ ఉంటే బాగుండు, ఆనందంగా ఉంటాయి అన్నమాట. సో అందుకోసం అవి మేము వదిలేసాం అవి.
చాలా చాలా బాగున్నాయి అవి కూడా, పిల్లలన్నీ బాగానే వస్తా ఉన్నాయి.
అవును.
సో ఒకసారి ఉమాపతితో మాట్లాడదాం, ఏ పొట్టేళ్ళు ఎంత ధర ఉందో ఒకసారి అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం.
Yeah, okay, yeah, thank you.
thank you అన్న. So బయటికి తీసుకుని వచ్చి చూపిస్తున్నారు కొన్ని, వాటిని చూద్దాం ఒకసారి. లాగన్నా బయటికి రాగండి. ఇంకా ఒక్కొక్కటి ఎలా ఉన్నాయి చూడండి, పెద్ద పొట్టేళ్ళు వచ్చేసినాయి.
అన్న
సో ఉమాపతి అన్న, సో మార్కెటింగ్ గురించి మీ దగ్గరకే వచ్చింది మళ్ళా ఇది.
అన్న ఓకే.
సో మీ చేతిలో ఉండే పొట్టేళ్ళు ఎంత వెయిట్ ఉండొచ్చు, అది ఎన్ని సంవత్సరాల వయసు ఉండొచ్చునా?
ఇది మినిమం అంటే ఇది 1.5 ఇయర్ ఉంటుందినా. ఇప్పుడు ఇది ఇప్పుడు 4 పళ్ళు కూడింది.
1-1.5 year age. ఎంత వెయిట్ ఉండొచ్చునా?
ఇయర్లీ 80-85 ఆ రేంజ్ ఉంటుంది.
80-85 లోపల అనేది దీన్ని బరువు ఉండొచ్చు.
అవును
సో మార్కెట్ వచ్చేసి బ్రదర్ మీ మీద వదిలారు.
అవును.
సో దీని ప్రైస్ ఎంత ఉంటుంది అనేది చెప్పండి.
ప్రైజెస్ వచ్చి ఇప్పుడు మనం కస్టమర్ అంటే అన్నీ కొనుక్కునే విధంగా అంటే ఒక కాస్ట్ ఉంటుంది, ఒకటొకటి కొనుక్కునేటంటే ఒకటి ఒక కాస్ట్ ఉంటుంది నా.
సో అందుకనే వీడియోలో చెప్పటం లేదు.
అందుకని వీడియోలో ఒక ప్రైజెస్ చెప్పడం లేదు,
సో మీ మార్కెట్ అయితే చాలా పెద్దదిగానే ఉంది, మీరు ఫోన్లో చెప్పి మార్కెట్లో అమ్ముకునే అంత ఇదిలో లేరు.
అంతే.
సో మీకు పెద్ద పెద్దగా మార్కెట్ అయిపోతూ ఉంటుంది. సో
ఇది ఇప్పుడు వచ్చి ఇంకా పళ్ళు వేయలేదునా, ఇది ఇంకా పళ్ళు వేయలేదు.
ఇది ఇంకా పళ్ళేయలేదు,
ఒక 11 months age ఉంటుంది, 11 నెలల
11 నెలల వయసు ఉంటుంది. సో బక్రీద్ వచ్చేటప్పటికి ఇది సంవత్సరం దాటేస్తుంది.
ఇది సంవత్సరం దాటుతుంది. కాకపోతే అంతవరకు ఉంటే సేలింగ్ అయితే అవుతుంది, లేదంటే నెక్స్ట్ ఇయర్.
సో ఎవరైనా వచ్చి తీసుకుంటే ఏజ్ వచ్చేసింది కాబట్టి కొద్దిగా ముందుకు లాగండి బాబాయ్.
వచ్చేసింది కాబట్టి ఏజ్ ఎవరైనా కొంటే తీసేయడమే, లేదు అంటే నెక్స్ట్ ఇయర్ ఉండిపోతుంది.
నెక్స్ట్ ఇయర్ వరకు ఉంటుంది.
సో ఇది ఎంత వెయిట్ ఉండొచ్చునా అందాజుగా?
అది కూడా ఒక 70 ఆ రేంజ్ ఉంటుంది.
70 దాకా ఉండొచ్చు. ఇది కూడా వచ్చేసి కొద్దిగా అటు తిప్పండి, ఇది అటు తిప్ప అటు.
కొంచెం పొడుగు వదులు వినాయి. అట్లా పో, అట్లా పట్టు, అట్లా పో, లాక్కం పోద్దు దూరం.
సో 70 kgs దాకా ఉంది. 11 నెలల పిల్ల ఇది. ఒక 65 కేజీల దాకా ఉంటుంది అనేసి చెప్తున్నారు, 65-70 కేజీలు. సో పెద్ద సైజులో ఉన్నాయి. సో ఇది చూద్దాం, ఇది చూద్దాం. దీన్ని పట్టుకుని నాకు పడుతుందేమో ఇది.
కొట్టదు కొట్టదు కొట్టదు.
సో దీన్ని పట్టు. సో ఇది కూడా హెవీ సైజులోనే కనిపిస్తుంది.
ఇది కూడా ఒక 85 kgs live weight ఉంటుంది నా.
ఇది కూడా 85 దాకా ఉంటుందా?
అవును, 1.5 year ఏజ్నా.
ఎన్ని నెలల వయసు ఉండొచ్చు ఇది? 1.5 year ఏజ్లో ఉంది ఇది కూడా.
అవును, ఇది కూడా 4 పళ్ళతో ఉంది.
సో 4 పళ్ళ మీద ఉంది.
అవును
చార్ దాత్ కా ఏవి 80-85 అనేది కనిపిస్తూ ఉంది. సో పెద్ద సైజులోనే ఉంది. ఇంకొకటి కూడా వస్తూ ఉంది. ఇక్కడ గుంటూరు పొట్టళ్ళు కూడా ఉన్నాయనా?
అవును, గుంటూరు కూడా ఉన్నాయి.
అది లైవ్ వెయిట్ ఎలా వస్తున్నాయినా? అవి కూడా
లైవ్ వెయిట్ అవి కూడా 60 to 70 మధ్యలో ఉన్నాయి.
60-70 kgs అన్నట్టు వస్తున్నాయి మన ఫామ్లో అనేవి.
ఉన్నాయి గుంటూరు నాటు.
సో అందంగా కనిపిస్తున్నాయి అవి. ఫస్ట్ పాయింట్ అందంగా ఉన్నాయి తెల్ల పొట్టేళ్ళని. ఇది దగ్గరలాగా నువ్వు మా పక్కన
దగ్గరికి పట్టుకో, దగ్గరికి పట్టుకో, దగ్గరికి.
అట్లా పట్టుకోండి, కొమ్ములు వద్దులే. అది పట్టుకోండి, నిలబడుతుంది కదా.
నా వల్ల కాదు, ఆయిల్ వల్ల ఏదా.
పడితే కూడా అట్ట కాదు ఈడ.
తీసేస్తారా? తీసేయండి, కొద్దిగా లూజ్గానే వదలండి. అంటే చాలు చాలు, అంత చాలు. కొద్దిగా వీడియో కోసంగా. వెనకాల వచ్చేసింది, దాన్ని కొడుతుంది మళ్ళా. అక్కడికి చాలు, అక్కడికి చాలు, అంత చాలు. अब जरा लूज छोड़ो. बस ऐसा बस. దాన్ని కొద్దిగా
ఆ?
जर्रा छोड़ो, फिर दे ये। हाँ, बस बस, अभी जात छोड़ना को तुम्हारे ऊपर कुछ आता ना है। हाँ, खींच डालो, खींच डालो, मार लेते हैं। हाँ, निकाल डालो।